హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు 50 కిలోలు తెల్ల చేపలు అయితే తీసుకొచ్చాను చూడండి ఫ్రెండ్స్. మా వాళ్ళు అయితే తయారు చేస్తున్నారు. ఇప్పుడు ఒక అతనైతే కెలుముతున్నాడు, ఒక అతనైతే తాడెక్కించుకొస్తున్నాడు. పైతాడు పక్క ఇది మధ్య మధ్యన కట్టలు కూడా పెట్టాలి దీనికి, ఎందుకంటే లాక్కొచ్చినోడు మునిగిపోకుండా ఉంటుంది పైతాడు. ఇలా అనకాపల్లి నుంచి వచ్చారు, వాళ్ళు కూడా బాగా తయారు చేస్తారు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వాళ్ళు అయితే తయారైపోయినాయి. పైతాడు మీద ఉన్న కట్టలు అయితే బారు చేసి లైన్ చేస్తున్నారు. ఈ తాళ్ళు ఎక్కిత్తం అయితే అయిపోయింది. ఇప్పుడు రంగులు ముంచుతారు వాళ్ళట్టుకెళ్ళి. చూడండి ఫ్రెండ్స్, వంకాయ కలర్ ఎట్టుకొచ్చాను. కలర్ అయితే బాగుంది, వాళ్ళకి కూడా బాగా పట్టింది ఇది. ముందు ఒక వల తోడేసారు, రెండు వలలు చేశారు కాబట్టి ఇప్పుడు ఇంకో వల పైన తోడారు. కలర్ కూడా బాగా లాక్కుంది వాళ్ళకి. ఇప్పుడైతే దండి మీద తోడుతున్నారు చూడండి ఫ్రెండ్స్. పక్కనే కర్ర కట్టాడు దండం కింద. ఇప్పుడైతే రేపు ఏటకైతే వాళ్ళు అయితే రెడీ అయిపోయినాయి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.